ఆల్రెడీ మార్టిగేజ్ అయి ఉన్నాయి అట అకౌంట్స్ అవన్నీ. ఆడ ఉన్నాయంటే కొట్టిండు, నాకు ఫోన్ మాట్లాడతాను. రాగానే అమౌంట్ పేమెంట్ చేసి స్లాట్ బుకింగ్ చేసి కన్ఫర్మ్ చేసి మీకు చూపిస్తా, ఇక్కడే చూపిస్తా, ఇక్కడే ఉంటా, సరేనా? ఏం లొల్లి
మీరు నానాలి, మేము నానాలి.
అదే మాట ఆయనతో అనిపించండి సార్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది సార్.
తీసుకున్నామండి. అర్థమైందా? వీడు తీస్తా వాడు తీస్తా అన్న ఊరుకోలేదు. అన్ని వీళ్ళ పకడ్బందీగానే ఉన్నాయి అన్నిటికీ. వీళ్ళు అన్ని పకడ్బందీగానే ఉన్నాయి. ఆయన 4.5 ఎకరాలు ఇంతకుముందు వాళ్ళ పెద్ద మనుషులు, ఈ అబ్బాయి తరపున మేనమామలు ఎవరెవరు వచ్చారో వాళ్ళు వీళ్ళు కూర్చొని కూడా మాట్లాడుకున్నారు. వీళ్ళే మాట్లాడి 4.5 ఎకరాలు చేస్తాం, ఇల్లు తదనంతరం పిల్లగానికి రావాలి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకున్నారు. అది ఆగారెడ్డి దగ్గర నోటరీ చేపిద్దామంటే వీళ్ళు వద్దని చెప్పేసి వీళ్ళు ఏమన్నారంటే ఈరోజు స్లాట్ బుక్ చేసేసే భూమిది 4.5 ఎకరాలది స్లాట్ బుక్ చేసే అని చెప్తే ఆ స్లాట్ కోసమే ఇప్పుడు నడుస్తాను పని. అర్థమైందా? అది లేదు ఆగారెడ్డి దగ్గర నోటరీ చేసుకుందాం అనుకున్నారంటే ఆగారెడ్డి ఈరోజు సాయంత్రం శనివారం, రేపు ఆదివారం ఉండడాన్ని వీళ్ళే అనుకున్నారు. ఎవరైతే ఇప్పుడు ఈ రాజుగారి తరపున వాళ్ళును ఈ కుమారస్వామి కొడుకు తరపున మేనమామలు వచ్చారు కదా కొప్పూరోళ్ళు, వాళ్ళు వీళ్ళు కూర్చొని మాట్లాడుకున్న పని. అర్థమైందా? ఇదంతా మీకు తెలియదు. మీరు పనికాడ నుంచి ఇప్పుడే వచ్చిర్రు పీసరోళ్ళు మీరు ఇప్పుడే వచ్చిర్రు పనికాడ నుంచి. ఇప్పుడు మీకు నేను చెప్తాను, అర్థమైందా? ఇది పని. భూమి వాడు రేపు నేనే చేపిచ్చే బాధ్యత నాది.
ఓకేనా సార్? మీ బాధ్యత కదా.
నేను చెప్తానా కదా,
సార్ ఈ కేసు అయిపోయినాక మనవాడును నానమ్మ ఇప్పుడు ఎక్కడ ఉంటారు సార్? కదా ఒక్క నిమిషం. వాళ్ళిద్దరు ఎక్కడ ఉంటారు? వీళ్ళిద్దరు ఎక్కడ ఉంటారు? వాళ్ళు బయటకు వస్తే వాళ్ళు వీళ్ళ దగ్గరికి వస్తే వీళ్ళు నలుగురు, వాళ్ళు నలుగురు అయితే ఒక్క దగ్గర ఉండద్దు సార్.
లేదు, వాళ్ళకి లైఫ్ అయిపోయాలి. వాళ్ళు లైఫ్ సార్, ఇంటికి రావద్దు వాళ్ళు.
మీరు ఏమన్నా చేయర్రి, వాళ్ళు నలుగురు ఒక్క దగ్గర ఉండద్దు సార్.
ఏదేమైనా సరే లైఫ్ వేసి జైలు పంపించాలి మీరు.
ఇవన్నీ మాట్లాడాలిరా.
దీనికోసం మేము పోరాడతాం.
ఇగో ఇట్లా వీళ్ళ ఇంత లొల్లుంటే వాళ్ళు మాట్లాడతారు.
ఇగో చెప్పాలంటే నాది వేరే ఊరు సార్, నాకే ప్రాణభయం ఉన్నది ఇప్పుడు వాడు బయటకు వస్తే అమ్మతోడు సార్, నాకు ప్రాణభయం ఉన్నది.
మాకు అందరికి ప్రాణభయమే సార్. వాడు అంత పెద్ద గజ దొంగ.
వాడు ఇంతమంది మాట్లాడి రా, ఇంతమందిని ఏ టైంలో ఏం చేసేది తెలియదు. వాడు గుండె అందుకొని తెంగిపోతాడు ఇంతమంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళని. ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడి వీళ్ళకి కూడా భయమే సార్ వాడంటే.
అడగండి వీళ్ళని. వాడికి లైఫ్ అయిపోయాలి మొత్తం ఇద్దరికి.
ఒక నిమిషం, మీరు ఇన్ని చెప్తారు కాబట్టి సామరస్యంగా వీళ్ళు కూర్చొని మేము కూడా ఉంటాం, మేము ఉండి మాట్లాడాలి. అది మాట్లాడి చేయాలి.
ఇప్పుడు అది ఏంటంటే ఇప్పుడు నా బాధ ఏంటంటే
ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక నిమిషం ఏంట్రా, ఇది ఒకటి ఇలాంటి సిచ్యువేషన్ వేరే కులాలలో కూడా వస్తారు, కూర్చొని మాట్లాడతారు. ఆ పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి చేసి తీర్మానం చేస్తారు. ఇది తీర్మానం చేసి న్యాయం చేయాలి, పోరగానికి న్యాయం చేయాలని నేను చెప్తున్నా క్లియర్ కట్గా. వాళ్ళ మేనమావ వాళ్ళని అడుగు. ఇక వినని పొద్దున పిటిషన్ వీళ్ళ మేనమామ ఇస్తా అంటే ఈయనను వాళ్ళ కుమార్ గారు ఇద్దరు కాదు మాట్లాడుకొని వాళ్ళ కుమార్ ద్వారా వాళ్ళ నాన్న వీళ్ళే పిటిషన్ ఇస్తారు. మేము అన్ని పకడ్బందీగా చేస్తాం, ఇందులో ములాఖాతులు ఏమి ఉండవు. నీకు రిజిస్ట్రేషన్ కావాలని చెప్పి పకడ్బందీ అంటారు కాబట్టి చేపిస్తా. ఆడ ప్రాబ్లం నీకు ఏమున్నా రేపు నేనే వస్తాను, ఎంఆర్ఓ ఉంటా దగ్గర కూర్చొని చేపించే బాధ్యత నాది. ఇంతకంటే ఎవరు చెప్తారు?
సరే సార్, ఇక అదంతా ఓకే.
నేను ఇప్పుడు జరిగిన దానికి జరగబోయేది ఇప్పుడు మీకు కావాల్సింది నాకు కావాల్సింది ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు నిలబడ్డా కుమార్ గానికి న్యాయం చేయాలన్న ఆలోచన అందరికీ.
అందరికీ అదే వాస్తవం.
మరి అదే చేద్దామంటున్నా నేను.
నేను పోయేసరికి నా సాతి నా మనవరాలు గుంజుకున్నది, గుంజుకొని పోతాంది. పోతాంటే ఓ బిడ్డ నిలబడే, ఓ బుజ్జి నిలబడే, ఇట్లా చేస్తుంది అనుకోలే, ఓ బిడ్డ నిలబడే నిలబడే అని అంటే పోయింది. పోయి కొడుకు కోడలు కొట్టంగానే తిట్టంగానే పోయినాం. ఇక మేము అక్కడ మేకను కొట్టుకొని పోతా అంటే కొట్టిర్రు కొట్టిర్రు, కొడుకు కోడలే కొట్టిర్రు.
ఎవరు? బైకాడ కూడా కొట్టిండ మళ్ళా?
ఆనే ఈయన్నే ఈయన్నే కొట్టిర్రు. కొడితే నేను అన్న కదా, ఇక బిడ్డ మనం ఏం చేసుకోవద్దు బిడ్డ, ఉండు దండం పెడితే పోదాం అందా అని అన్న. అన్నాక మేకను పట్టుకున్నాక గాడి దాకా వచ్చిర్రు, ఇల్లు దాటేదాకా ఇద్దరు అలమగలు. ఇళ్ళకి ఎవరికన్నా ఏమన్నా చెప్తుందని, ఎవరికన్నా ఏమైనా చెప్తుందని ఇల్లు దాటేదాకా వచ్చిర్రు. నేను ఎవరికన్నా ఈ ఆపద చెప్పి ఇక్కడనే చిక్కు పడతారు, మాకు మా గుజ్జ పోతుంది, మా గుద్దలు అంటారని ఆయన నన్ను ఊరవతల దాకా వచ్చి ఇంత తాడు తీసి ముక్కు చిక్కం గొర్రె పెట్టిర్రు. ఇక కొట్టుకొని పోరి, మీ అత్తంగాని లంజలాల పోరి అని అంటే పోయినాం. పోయినాక ఏం చేసి బిడ్డ కట్టేడు పోయినాక సర్ది దగ్గరలోకి వెళ్ళి గుంజుకునేది. గుంజుకొని అది ముందడ పోయింది. నేను మేకను మేపుకుంటున్నా బిడ్డ, ఇక వాడు కొట్టినందుకు ఉరి పెట్టుకొని చంపుకున్నారు. నేనేం చేస్తా?
మళ్ళా వస్తేనే.